Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025లో కొత్త ఉపాధ్యాయులుగా ఎంపికైనటువంటి ఇతర డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కొన్ని సందేహాలు అనేవి వస్తూ ఉన్నాయి. మరి వారు ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగానికి రాజీనామా చేసి కొత్తగా టీచర్ ఉద్యోగంలో చేరాలా, లేదంటే ఆల్రెడీ మీరు పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్లో ఎన్ఓసి ఇచ్చి పర్మిషన్ తీసుకున్నట్టయితే మరి రిలీవ్ అయి అక్కడ జాయిన్ కావాలా, మరి ఒకవేళ జాయిన్ అయితే Pay Protection అనేది వస్తుందా రాదా, ఇటువంటి చాలా సందేహాలతో మరి కొత్తగా ఉపాధ్యాయ ఉద్యోగంలో చేరే వారికి ఉన్నాయి. మరి వీటికి సంబంధించి మనం సమాధానాలను ఈ వీడియోలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఉపాధ్యాయవాణి ఎస్టియు అధికార మాస పత్రికలో ఈ సందేహాలకు సమాధానాలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. వీటిని ఒకసారి గమనిస్తే మరి ఎవరైతే ప్రస్తుతం డిఎస్సికి కొత్తగా ఎంపికయ్యారో అటువంటి వారికి కొద్దిగా క్లారిటీ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాం. సందేహం: గ్రామ సచివాలయం లేదా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేస్తూ ఇటీవల డిఎస్సిలో ఎంపికై పోస్టింగ్ ఉత్తర్వుల కోసం వేచి ఉన్న ఉద్యోగుల కోసం క్రింది సందేహాలు తీర్చండి అంటూ అడిగారు. వాటిలో ఒకటి, వారు ఖచ్చితంగా రాజీనామా చేసి కొత్త ఉద్యోగంలో చేరాలా? ఎప్పుడు రిలీవ్ కావాలి? ఈ వేతన రక్షణ, ఇతర సర్వీస్ ప్రయోజనాలు వస్తాయా? ఈ ప్రయోజనాలు కేంద్ర ప్రభుత్వ సర్వీస్ లో పనిచేసే వారికి కూడా వర్తిస్తాయా అంటూ మొత్తం మనకి ఇక్కడ 4 ప్రశ్నలు అడిగారు. ఆ 4 ప్రశ్నలకు సమాధానాన్ని కూడా మనం ఇందులో చూద్దాం. వారు ఖచ్చితంగా రాజీనామా చేసి కొత్త ఉద్యోగంలో చేరాలా అనే దానికి, ఏ ఉద్యోగానికైనా రాజీనామా చేస్తే సదరు సర్వీస్ ఉపయోగపడదు. Resignation will forfeit all the past service అని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకవేళ రిజిగ్నేషన్ అనేది, రాజీనామా అనేది చేస్తే సదరు సర్వీస్ ఉపయోగపడదు అంటూ ఇక్కడ సమాధానం ఇవ్వడం జరిగింది. ఇక ఎప్పుడు రిలీవ్ కావాలి అనే ప్రశ్నకు సమాధానం చూస్తూ ఉన్నాం. పోస్టింగ్ ఉత్తర్వులు వచ్చిన తర్వాత ప్రస్తుత అపాయింటింగ్ అథారిటీ చేత రిలీవ్ అయి కొత్త ఉద్యోగంలో చేరితే సరిపోతుంది. రిలీవ్ అయిన మరుసటి రోజునే ఉద్యోగంలో చేరితే ఇబ్బందులు ఉండవు. కొన్ని ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో ముఖ్యంగా అనుమతి లేకుండా దరఖాస్తు చేసిన ఉద్యోగుల విషయంలో రిలీవ్ చేసేందుకు ఒప్పుకోకపోతే technical resignation to take up another post in the government service సమర్పించి రిలీవ్ అయితే కూడా పాత సర్వీస్ పరిగణనలోకి వస్తుంది. రూల్ 26(1) ఆఫ్ APRPR ప్రకారం మరి ఈ విధంగా అన్నమాట. కాబట్టి మరి రాజీనామా నేరుగా చేయకుండా మీకు మరి పోస్టింగ్ ఉత్తర్వులు వచ్చిన తర్వాత అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ తో రిలీవ్ అయితే సరిపోతుంది అంటూ మనం ఇక్కడ సమాధానాన్ని చూస్తూ ఉన్నాం. ఇక వేతన రక్షణ లేదా ఇతర సర్వీస్ ప్రయోజనాలు వస్తాయా అంటే Pay Protection అనేది ఉంటుందా అనే ప్రశ్నకు సమాధానం ఎఫ్ఆర్ అండ్ ఏపీఎస్ఎస్ఆర్ లలోని కింది రూల్స్ గమనించండి. Ruling number 7 under rule FR 103C, leave earned by an officiating government servant without substantive appointment in another department may be carried forward on appointment to another department of government provided there is no break in the continuity of the government service. AP State and Subordinate Service Rules కింద రూల్ గమనించండి. Summary of rule 39E. A person in the service of the government who applies for direct recruitment and accepts the new post will retain all benefits accrued to him in the previous post except the line which he has held over will come to an end. ఆ ప్రకారం వేతన రక్షణ లేదా ఇతర సర్వీస్ ప్రయోజనాలు వస్తాయి. FR 22A(4) ప్రకారం ప్రస్తుత వేతనానికి రక్షణ ఉంటుంది. అయితే ఇంక్రిమెంట్ మాత్రం కొత్త పోస్టులో చేరిన ఒక సంవత్సరానికే. Government circular memo number 8401/147/A1/admin 2 2005 dated June 7, 2005, memo number 14497/188/A1/FR 2 2000 dated October 15, 2004 ప్రకారం ఈ ప్రయోజనాలు కొత్త ఉద్యోగంలోని డ్రాయింగ్ అధికారి గారే మంజూరు చేయవచ్చును. ఇందుకోసం ఉద్యోగంలో చేరిన తర్వాత ఎల్పిసి తెప్పించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రయోజనాలు ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగి లేదా లోకల్ బాడీస్ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. అలా కాని వారు ప్రభుత్వానికి అభ్యర్థన పంపుకోవాలి అంటూ మరి Pay Protection కు సంబంధించి ఇక్కడ సమాధానం ఇవ్వడం జరిగింది. వేతన రక్షణ లేదా ఇతర సర్వీస్ ప్రయోజనాలు వర్తిస్తాయనే అనే ప్రశ్నకు. ఇక ఈ ప్రయోజనాలు కేంద్ర ప్రభుత్వ సర్వీస్ లో పనిచేసే వారికి కూడా వర్తిస్తాయా అనే ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వ సర్వీస్ లో పనిచేసే వారికి కూడా ఈ ప్రయోజనాలు కూడా వర్తిస్తాయి. అయితే కేంద్ర రాష్ట్ర సర్వీసులలో వేతన స్కేళ్లు, డిఏ రేటు వ్యత్యాసం వల్ల వేతన రక్షణ విషయంలో డ్రాయింగ్ అధికారికి సందిగ్ధత ఏర్పడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నతాధికారుల నుండి క్లారిఫికేషన్ తెచ్చుకోవడం మంచిది అంటూ మరి ఈ ప్రశ్నలకు సమాధానాన్ని మరి ఎస్టియు అధికారిక మాసపత్రిక ఉపాధ్యాయ వాణి అనే దాంట్లో మనం ఈ సమాధానాలను చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం ఏపీ మెగా డిఎస్సిలో ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ కొత్తగా టీచర్ ఉద్యోగానికి ఎంపికయ్యారో అటువంటి వారికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ సమాచారాన్ని అందించడం జరిగింది. ఇది ఏపీ మెగా డిఎస్సిలో అభ్యర్థులకు వచ్చే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు డిఎస్సికి ఉపయోగపడే సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.